ఫస్ట్ సంతకం చేసింది డిఎస్సి మీద. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మాట నిలబెట్టుకోవడానికి ఖచ్చితంగా కట్టుబడి ఉన్నారు. మీరు కష్టపడి చదవండి. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ లోపులోనే ఈ కెరీర్ మీరు ఏమి టెన్షన్ పెట్టుకోవద్దండి. మీరందరూ కూడా బాగా కష్టపడి ప ఏది మన మనకి చాలా సమస్యలు ఉంటాయి. మనిషి అన్న తర్వాత కుటుంబంలో కానీ మన జీవితంలో కానీ సమస్య లేని మనిషి అనేది ఉండరు. అవన్నీ మీ బుర్రలో తీసేయండి, ఏమీ పెట్టుకోవద్దు. ఈ రెండు నెలల్లో కూడా స్టడీస్ మీద పెట్టుకోండి, టాప్లో రండి. చింతమనేని ప్రభాకర్ గారికి ఈ ప్రాంతం నుంచి మరి ఆయన కష్టానికి మరి మీరు ఎక్కువ మంది నూటికి నూరు శాతం సెంటు పర్సెంట్ మీరు సెలెక్ట్ అయ్యేలాగా కష్టపడి పనిచేయండి. మంచి ఫ్యాకల్టీస్ కూడా ఉన్నారు కాబట్టి మీరందరూ మీరు భవిష్యత్తులో, ఎందుకంటున్నానంటే రాజకీయ నాయకులైనా ఒక ఐఏఎస్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళ పరిధి కొంతవరకే ఉంటుంది. టీచింగ్ ప్రొఫెషన్ అన్నది ఈ సమాజాన్ని నిర్మించి నడిపించే సత్తా ఉన్న మనుషులను తయారు చేసే అవకాశం మీకు మాత్రమే ఉంటుంది. కాబట్టి దాంట్లో మీరు సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. All the best, all the best.